బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ కేటీఆర్ తో కలిసి సంగారెడ్డి జైలుకు వెళ్లి కొడంగల్ రైతులను పరామర్శించి అనంతరం మీడియాతో మాట్లాడారు. రైతులకు మద్దతుగా త్వరలోనే రాబోయే రోజుల్లో జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నాలు చేపడతామన్నారు. అమాయకమైన రైతులను అక్రమంగా అరెస్టులు చేసి నడవరాని విధంగా కొట్టడం సరికాదన్నారు. మీకు గుణపాఠం చెప్పే రోజులు దగ్గర పడ్డాయని, రైతులను తీవ్ర ఇబ్బందులు పెట్టడం దారుణమని అన్నారు.
లక్షలు డెబ్బై లక్షలు ఉన్నటువంటి భూమి విలువను నువ్వు పది లక్షలకి లాక్కునే ప్రయత్నం చేసినటువంటి సందర్భం కాబట్టి దీన్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. గిరిజన సంఘాల తరపున కానీ వివిధ సంఘాల తరపున మేము అందరం ఖండిస్తా ఉన్నాం. మేము కూడా త్వరలోనే ప్రతి ఒక్క జిల్లాలలో కూడా వాళ్ళకు మద్దతుగా ఖచ్చితంగా రా ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్ ఎదురుగా మేము కూడా ధర్నాలు మొదలు పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి తప్పకుండా మీకు గుణపాఠం చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. ఎందుకంటే మామూలు వాళ్ళు దాడి చేసే పరిస్థితులు కూడా లేని పరిస్థితి. ఒక్కొక్కరు చూస్తే ఇరవై కిలోలు ముప్పై కిలోలు ఉన్నటువంటి వాళ్ళు పాపం అమాయకులు ఉన్నటువంటి వాళ్ళను ఈ విధంగా మీరు చిత్రహింసలు పెట్టి నానా తంటాలు పెట్టి వాళ్ళకి చూస్తూ ఉంటే బాధలు నడవస్తలేదు. వాళ్ళకి ఒక్కొక్కరి పరిస్థితి చూస్తే ఒక్కొక్కరు నడవస్తలేదు, ఆ విధంగా ఏడుస్తున్నారు. అమాయకులను మీరు ఈ విధంగా ఏదైతే మీ పోలీసులను పెట్టి బలవంత ఒక్కొక్క పోలీసు వాళ్ళు ఏదైతే వాళ్ళ కుటుంబాలలో చిత్రహింసలు పెట్టి లోపల పెట్టి చాలా దారుణంగా లాఠీలతో కొట్టడం వాళ్ళకి నడవరాని పరిస్థితి ఈరోజు. కాబట్టి వాళ్ళని చూస్తే చాలా బాధ కనిపిస్తుంది. కాబట్టి మా నాయకత్వం కూడా వాళ్ళను వారందరినీ మేమందరం టీంల పరంగా మేమందరము పెద్దలు గౌరవనీయులు కేటీఆర్ గారు ఏదైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఈరోజు వాళ్ళని పరామర్శించడం, వాళ్ళు చూస్తే కాలు వల్ల పడతా ఉన్నారు, ఏడుస్తా ఉన్నారు. ఇంత ఈ విధంగా మాకు చిత్రహింసలు పెట్టి మా యొక్క భూములను లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు సార్, మమ్మల్ని బతికేయండి, మమ్మల్ని ఏ విధంగా ఆదుకోండి అని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు. కాబట్టి.